నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, ఇవాళ అణువుల కుడుములు సులువుగా ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. 2 గ్లాసుల వాటర్ తీసుకున్నానండి. అందులో 1 కప్ అణువులు తీసుకున్నాను. అంటే ఒక బౌల్లో తీసుకున్నాను. ఆ సైజ్ కూడా చూపిస్తున్నాను కదా. ఆ బౌల్లో అణువులు తీసుకొని నీళ్ళు చాలా మసిలిన తర్వాత అణువులు వేసి అందులో సరిపోయేంత ఉప్పు వేసానండి. ఆ ఉప్పు వేస్తే ఎందుకంటే ఉప్పు మంచిగా దీనికి పడితేనే బాగుంటుంది. ఇవి కొద్దిసేపు ఉడకాలి. అది ఎలా ఉడకాలి అంటే ఇలా మనం ఒత్తితే ఆ గింజ ఇలా నొక్కినట్టుగా కావాలి, అంతవరకు ఉడకాలండి. ఈ 1 కప్ అణువులకి ఏమేం కావాలి అనేది ఇందులో మీకు క్లియర్గా చూపించాను. సులువుగా చేసుకోవచ్చండి. 8 పచ్చిమిర్చి తీసుకున్నానండి. 8 పచ్చిమిర్చి తీసుకొని జీలకర్ర కూడా వేసాను. వేసి దీన్ని కొంచెం కచ్చపచ్చగా దంచినట్టుగా ఇందులో ఇలా మిక్సీ చేశానండి. మిక్సర్ జార్ కాకుండా ఇలా లాగితే మీకు తెలుసు కదండి ఇది ఎలా చేస్తారో, అలా చేశానండి. చాలా మంచిగా నీట్గా అయ్యింది. కొద్దిగా చూసేసరికి కొద్దిగా మెదిగిందా లేదా అనుకున్నాను, మెదగలేదు. మళ్ళీ పెట్టి మళ్ళీ కొద్దిసేపు ఇలా దారాన్ని లాగితే నీట్గా అవుతుందని అలా చేశానండి. చాలా తొందరగా సులువుగా అయిపోతుంది. మీరు కూడా అమెజాన్లో చూసి మీరు ఇలాంటిది ఆర్డర్ పెట్టుకోండి. చూడండి, ఇది పూర్తిగా అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లో రైస్ ఫ్లోర్ తీసుకున్నానండి. బియ్యం పిండి ఒక కప్పు, ఫుల్ కప్ తీసుకున్నాను. ఆ ఫుల్ కప్ బియ్యం పిండిలో కొద్దిగా పచ్చిమిర్చి వేసానండి. ఈ 8 పచ్చిమిర్చీలు అని చెప్పాను కదా, అంత పచ్చిమిర్చిది కంప్లీట్గా వేసేసి ఆనియన్స్ కూడా వేసుకున్నానండి. 8 పచ్చిమిర్చీలు అంటే చాలా చిన్నగా ఉన్నాయి, అందుకని 8 తీసుకున్నాను. మీకైతే 6 అయితే సరిపోతుంది అనుకుంటా. తర్వాత ఉల్లాకు, కొత్తిమీర కూడా వేశాను. తర్వాత అణువులు కూడా వేశాను. తగినంత సాల్ట్ కూడా వేశాను. ఒకసారి మనం సాల్ట్ తగ్గిందా లేదా అనేది కొంచెం టేస్ట్ చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఈ విధంగా పూర్తిగా కలిపిన తర్వాత హాట్ వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కోల్డ్ వాటర్ వేస్తే మట్టుకు బాగుండదు. కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. ఆ తర్వాత మన షేప్ అనేది మన ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా కాకుండా పొడవుగా కూడా చేసుకోవచ్చు, రౌండ్గా బిల్లలుగా కూడా చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా బిల్లలుగా చేసుకున్నవి కూడా నేను మీకు చూపించాను. ఇలా సులువుగా ఈజీగా అయిపోతుందండి. చేసుకొని దీన్ని మనము ముందుగా ఒక ప్లేట్లో చక్కగా పక్కకు పెట్టుకోవాలండి. ఇలా మీకు చేసేటప్పుడు ఏది కూడా రాకుండా ఉండడానికి కొద్దిగా చేతులకు ఆయిల్ పెట్టుకుంటే పగులకుండా ఉంటుంది. చూడండి, ఆ తర్వాత ఒక బౌల్ పెట్టి బౌల్ పైన ఇలా చిల్లుల జాలి పెట్టి దానిపైన ఈ అణువుల కుడుములు ఇలా పెట్టానండి. ఇలా పెట్టిన తర్వాత కొద్దిగా పైనుండి ఆయిల్ వేశానండి. ఆయిల్ వేస్తే ఏంటంటే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది.
ఆ తర్వాత మూత పెట్టాను. మూత పెట్టి కొద్దిసేపు ఉంచాను. కొద్దిసేపు తర్వాత ఉడికిందా లేదా ఇవన్నీ చూశాను. ఉడికినట్టుగా అనిపించలేదు. సరే మళ్ళీ కొద్దిసేపు పెడదామని పెట్టాను. ఒక 2 మినిట్స్ అయిపోయేసరికి 3 మినిట్స్ అయ్యిందండి. 3-4 మినిట్స్లో చాలా చక్కగా ఉడికిపోయింది. ఇలా జాలిగంటితోని చూశాను, ఒక గిన్నెలో వేసుకుందామని. చూస్తే చాలా స్మెల్ అయితే కమ్మగా ఎమ్మి ఎమ్మిగా వచ్చిందండి. చాలా చాలా బాగా వచ్చింది. చూడండి, ఇలా సర్వింగ్ బౌల్లోకి ఇందులోకి వెళ్ళి డైరెక్ట్గా తీసుకున్నాను. అసలు విచ్చకపోవడం కానీ ఏదీ లేదు. టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా మస్తుంది. చాలా బాగుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీరు కూడా మా ఇంటికి రండి, తినండి. ఎలా ఉందండి? బాగుంది కదా ఈ రెసిపీ? మీరు చేసి ఎలా ఉందో నాకు చెప్పండి.
కామెంట్స్లో మాత్రం తప్పకుండా పెట్టండి, పెట్టకుండా మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉందండి? చాలా బాగుంది కదా? సింపుల్ అండ్ ఈజీ వేలో అణువుల కుడుములు చాలా ఈజీ పద్ధతిలో తయారు చేసుకోవచ్చు. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. ఇలా ఊరికే తినకుండా దీనిగా పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని తింటే మటుకు చాలా బాగుంటుంది. అది గ్రౌండ్నట్ ఆయిల్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వేస్తున్నాను, అందుకని మీకు చూపించాను. మాకు పక్కకు ఒక ఆంటీ ఉంటుంది, ఆంటీ వచ్చారు, ఎంత బాగుందమ్మా అన్నారు. విచ్చుతుంటే బాగుంది కదా. Thank you for watching.